దాదాపు 8 టన్నుల సిమెంట్ సెగ్మెంట్ విరిగి పడిందంటే దానిపై సీపేజ్ కానీ నీటి లీకేజ్ ఒత్తిడి కానీ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. సిమెంట్ సెగ్మెంట్ ముక్కలవుతున్న విషయాన్ని గమనించి ఇంజనీర్లు సిబ్బంది బయటకు పరుగులు తీశారు. చాలా మంది ప్రాణాలతో బయటపడినా 8 మంది మాత్రం అక్కడే చిక్కుకుపోయారు. క్షణాల్లోనే ఆ ప్రాంతం బురదతోనూ నీటితోనూ నిండిపోయింది. భారీ యంత్రాలు సైతం విరిగి పడ్డాయి. లోపల ఉన్న వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి కనిపించలేదు. బయట ఉన్న వాళ్ళు లోపలికి వెళ్లే పరిస్థితి లేదు. 3 రోజుల్లో ఈ సీపేజ్ బురద కలిపి దాదాపు 1.5 కిలోమీటర్లు కమ్మేసింది. అంటే అక్కడి ప్రతికూల వాతావరణం ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. లోపల చిక్కుకున్న 8 మంది కార్మికులు నీటిలో చిక్కుకొని ఉంటే ఈదుకుని బయటకు రావడానికి పెద్ద ఇబ్బంది లేదు. వారు ఏ స్థితిలో ఉన్నారో కూడా ఆక్వా ఇలాంటి పరికరం కనిపెట్టేది ఉండేది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే బురద పేరుకుపోయింది. ఆ బురదను దాటుకుని వెళ్ళడమే పెద్ద సవాల్గా మారింది. బురదకు అటువైపు ఎలాంటి స్థితి ఉందో కూడా అంచనా వేయలేని పరిస్థితి ఏర్పడింది. ఇక ప్రస్తుతం బురద వరకు కన్వేయర్ బెల్ట్ సాయంతో సహాయక సిబ్బంది లోపలికి వెళ్తున్నప్పటికీ అది కూడా తెగిపోయే ప్రమాదం ఉందని అధికారులు చెబుతున్నారు. దీంతో దశాబ్దాల చరిత్ర కలిగి కొలిక్కిరాని ఈ ప్రాజెక్టులో అసలు సిసలైన సవాల్ ఇప్పుడు ఎదురైంది. దీన్ని అధిగమించడమే పెద్ద టాస్క్. రైట్, 3 రోజుల మనం చూస్తున్నాం slbc tunnel దగ్గర ఏదైతే ప్రమాదం జరిగిందో అక్కడ చేస్తున్నటువంటి రెస్క్యూకి సంబంధించి వచ్చినటువంటి ఆర్మీ కావచ్చు, నావీ కావచ్చు, NDRF, SDRF, rat hole miners, ఈ విధంగా చాలా వరకు యూజ్ చేసుకుంటూ అక్కడ రెస్క్యూ అయితే చేస్తున్నారు. 8 మంది చిక్కుకున్న వారిని ప్రాణాలతో బయటకు తీయడానికి అనేక శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నారు. నిమిషాలు గంటలు గడుస్తున్న కొద్దీ కూడా ఆశలు చల్లగిల్లుతున్నప్పటికీ కూడా సన్నగిల్లుతున్న సిచ్యువేషన్స్లో కూడా ఎక్కడ అధికారులు అయితే వారి యొక్క శ్రమనైతే పెడుతూనే ఉన్నారు, ఎఫర్ట్ చూస్తూనే ఉన్నాం. ప్రెసెంట్ ఏం జరుగుతుందో అక్కడ అని తెలియజేయడానికి మా ప్రతినిధి ధరణి కిషోర్ సిద్ధంగా ఉన్నారు. Right, good afternoon Dharani Kishore. ఈ రోజు నాలుగవ రోజు, ఇప్పటికింకా స్టిల్ now అక్కడ రెస్క్యూ అయితే జరుగుతోంది. వారిని బయట తీయడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఖర్చు అంటే ఏం గురించి పట్టించుకోవట్లేదు, సేఫ్గా తీసుకురావాలని ఒకే ఒక సంకల్పం మనకు ముందు కనిపిస్తోంది. అవి కూడా ఆక్వా I కూడా ఎంతవరకు పనిచేస్తుంది, దాని అవుట్పుట్స్ ఏమన్నా వచ్చాయా, ప్రెసెంట్ అక్కడ ఏ విధంగా ఉంది కండిషన్?
ఆశ, ఈ రోజు కీలకమైన రోజుగా చెప్పుకోవాలి. గత 3 రోజుల నుంచి కూడా రెస్క్యూ ఆపరేషన్స్ లో ఎటువంటి పురోగతి సాధించలేని పరిస్థితుల్లో ఈ రోజు జేపీ సంస్థకు చెందినటువంటి ప్రతినిధులతో పాటు ఆర్మీ, నేవీ బృందాలు, రెస్క్యూ టీమ్స్ కూడా ఈ రోజు ఉదయాన్నే వద్దకు వెళ్ళడం జరిగింది. ఒక బ్రేకింగ్ న్యూస్ వేసుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క జేపీ సంస్థ సంబంధించిన ప్రతినిధులను army and navy rescue teams టన్నెల్లోకి వెళ్ళటానికి రావాలని చెప్పి, తమతో కలిసి రావాలని చెప్పి కోరినట్టుగా తెలుస్తుంది. అయితే దానికి సంబంధించి జేపీ సంస్థ ప్రతినిధులు పూర్తి స్థాయిలో సహకరించటం లేదు అన్న ఒక అంశం ఇప్పుడే మనకు అందుతోంది. ఎందుకంటే ఉదయం వెళ్ళినటువంటి బృందంలోని కొంతమంది సభ్యులు ఈరోజు ఇప్పుడే మళ్ళీ వ్యూ పాయింట్ దగ్గరికి, అంటే మన మీటింగ్లో ఆయన ఇచ్చేటప్పటికీ వాళ్ళు సంప్రదించగా వారు అంతర్గతంగా ఆఫ్ రికార్డ్ చెప్తున్న పరిస్థితి ప్రకారంగా చూసుకున్నట్లయితే ఏదైతే బృందాలకు జేపీ సంస్థ సంబంధించినటువంటి ప్రతినిధులు పూర్తి స్థాయిలో సహకరించలేదు, ఆ పైనుంచి ఒత్తిళ్లు ఉన్న నేపథ్యంలో మేమేం సహకరించలేము, ఒకవేళ టన్నల్ మొత్తం కూడా పూర్తిగా పడిపోయే పరిస్థితి ఉందా అన్న భయాందోళనలో జేపీ సంస్థ నిర్వాహకులు ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే పూర్తి స్థాయిలో చూసుకోవాలంటే ఇటు మనం అక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్స్ తో కానీ మిగతా వారితో మాట్లాడిన నేపథ్యంలో ఏదైతే 14 పాయింట్ ఏదైతే ఉంటుందో ఆ పాయింట్ లోకి వెళ్ళటానికి పేరుకుపోయినటువంటి మట్టి బురద.
రైట్, మనం చూస్తున్న ఏదైతే లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం చూస్తే కనుక నిన్న ఢిల్లీ నుంచి 6 ర్యాట్ హోల్ మైనర్స్ వచ్చినప్పుడే వాళ్ళు దాదాపుగా గుంతలు తవ్వి అక్కడి నుంచి బయట తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తారని చెప్పి అందరూ ఊహించారు. కానీ ఆ ఫలితం మనకి ఎక్కడా కనిపించలేదు. మనకి చేసినటువంటి ప్రయత్నం కూడా విఫలమైనటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఈ రోజు కూడా ఏదైతే ఆక్వా I అని చెప్పి తీసుకొచ్చారు, ఆ బురదని మెయిన్ ఏదైతే కీలకంగా మారింది, రెస్క్యూకి ఆటంకంగా ఉన్నటువంటి పరిస్థితి ఏదైనా ఉందంటే నీటితో పాటు బురద అనేది ఉండడం అనేది. సో ఆ బురదను తొలగించడానికి డోజర్లు కూడా తీసుకొచ్చారు. ఏ విధంగా వారిని బయటికి తీసుకురావాలి, ఇంకా ఎంత సమయం పడుతుంది అనేది కూడా తెలియనటువంటి సిచ్యువేషన్స్ మనకున్నాయి. నేను ఆల్రెడీ మంత్రులు అక్కడికి చేరుకున్నారు, అడిగారు, సమీక్ష చేశారు, ఏ విధంగా ఉంది కండిషన్ అని చెప్పి చూశారు. ఈ యొక్క ఘటనకు సంబంధించి కూడా మనకి పొలిటికల్ కామెంట్స్ కూడా మనం చూస్తున్నాం. ప్రజెంట్ అయితే లేటెస్ట్ అప్డేట్స్ మనం చూస్తున్నాం ధరణి కిషోర్ ద్వారా. ధరణి కిషోర్.
ఆశ, ఇప్పుడు ప్రస్తుతం రెస్క్యూ టీమ్స్ ఏదైతే వెళ్ళాయో లోపల వాళ్ళు పరిశోధన చేస్తున్నారు పూర్తి స్థాయిలో కూడా. అయితే ఇప్పుడే హెలికాప్టర్ ద్వారా ఉప ముఖ్యమంత్రి కూడా వచ్చినట్లుగా తెలుసు, మంత్రివర్గ బృందం కూడా వచ్చిన సమాచారం ఉంది. అయితే దీనికి సంబంధించిన ఉదయం కూడా అంటే నిన్న నైట్ షిఫ్ట్ అండ్ మార్నింగ్ షిఫ్ట్లలో ఏం జరిగిందన్న దాని మీద నివేదిక వచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా మనకు అందుతున్న సమాచారం ప్రకారంగా రెస్క్యూ కి జేపీ సంస్థ ఏదైతే ఇప్పుడు ఇక్కడ వర్క్స్ నిర్వహిస్తుందో ఆ సంస్థ ప్రతినిధులు సహకరించడం లేదు పూర్తి స్థాయిలో అన్నది మాత్రం మనకు స్పష్టమైన సమాచారం అందింది. అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ పనిచేసినటువంటి గతంలో ఈ ప్రమాద సందర్భంలో ప్లాంట్ నుంచి బయటకు వచ్చినటువంటి వర్కర్లు చెప్తున్న దాని ప్రకారంగా 13 కిలోమీటర్ల వరకు అయితే వెళ్ళటానికి ఆస్కారం ఉంది. ఆ తర్వాత అంతకు మించి లోపలికి వెళ్ళలేని పరిస్థితి. అంటే 0.8 కిలోమీటర్ ఉంటుంది. ఆ పాయింట్కి వెళ్ళాలంటే అక్కడ మడ్డంతా పేరుకపోవడం వల్లనే సహాయ చర్యలు చేపట్టడం లేకపోతే ఈ డోజర్స్ తోటి అలాగే మిగతా తీసేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ యొక్క మొత్తం వ్యవహారం అంతా కూడా కొనసాగుతున్న నిరంతర ప్రక్రియగా కొనసాగుతున్నప్పటికీ పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి ఒక అంటే ఈ పరిస్థితి పూర్తిగా బయటపడము, రెస్క్యూ కంప్లీట్ చేస్తామన్న అంశాన్ని ఏ కూడా చెప్పని పరిస్థితి ప్రస్తుతం టన్నల్ వద్ద నెలకొని ఉంది. ఆశ.
Right Kishore, thanks.